Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీరు చూస్తున్న జత వచ్చేసి అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారి అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారి సీనియర్ జత అండి. జత వచ్చేసి మహానంది పుణ్యక్షేత్రంలో ఈ నెల పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీన సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చినటువంటి జతని జత వచ్చేసి అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు వారి సీనియర్ జత రావడం జరిగిందండి. కృష్ణా జిల్లా వారి జత మహానంది మహాసంగ్రామంలో ఈ నెల పదహారు రెండు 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 వేల ఇరవై ఆరవ తేదీన సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చినటువంటి జత ఈ జత అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారి సీనియర్ జత.
ఎండ వచ్చేపాటికి అటు తిరిగిపోయింది ఎద్దు.